ఒకళ్ళు ఎందుకు పొగుడుకుంటున్నారయ్యా అని ఆలోచిస్తే, అలా పొగడకపోతే కొడుకుని ఇంట్లో పెద్ద ప్రాబ్లం వచ్చేట్టుంది. ఇది కుటుంబ సమస్య, అది మాకు తెలుసు. కుటుంబంలో గొడవలు ఎక్కువైపోయినాయి. ఈయన్ని లోకేష్ను ముఖ్యమంత్రిని చేయమని ఒకటే గొడవ ఇంట్లో. అందువల్ల ఏంటంటే ఈయన చెప్పేది ఏంటంటే లోకేష్ని ముందు కాస్త అందరికి పరిచయం చేసి అతను గొప్పవాడిని చేసి అతనికి ఒక చరిత్రని సృష్టించి అప్పుడు చేద్దాము అని. ఇతనికే చరిత్ర లేదు, కొడుకు చరిత్ర సృష్టిస్తాడు. ఇతని చరిత్ర చాలా గొప్పగా ఉందిలే చంద్రబాబు గారి చరిత్ర. ఇతను పుట్టిన దగ్గర నుంచి అబద్ధాలతోనే పుట్టాడు, అబద్ధాలతోనే పెరిగాడు, అబద్ధాల్లోనే జీవిస్తున్నాడు, అబద్ధాల్లోనే మరణిస్తాడు. ఇకంతే, అతని జీవితం ఎప్పటికి కూడా మారనే మారదు. ఒక్కసారి పరిశీలించి చూస్తే తెలుగుదేశం పార్టీలోకి ఎలా వచ్చాడనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడున్న మీడియాకి సరిగ్గా తెలియదు, చిన్నపిల్లలు కనుక మీరంతా కూడా. ఆనాడు ఇంకా సోషల్ మీడియా అస్సలు లేదు, ఉన్నది రెండే రెండు, ఈనాడు, ఆంధ్రజ్యోతి. ఈ రెండు పత్రికలే అతను ఓ అంత గొప్పవాడు ఇంత గొప్పవాడిని కీర్తించాయి. అది పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో ఉండే కాంగ్రెస్ పార్టీనే మోసం చేసి అబద్ధాలతో ఆ పార్టీలోకి వెళ్ళాడు. మళ్ళీ ఆ పార్టీలో సీనియర్స్ని మోసం చేసి సంజయ్ గాంధీని పట్టుకొని మంత్రి పదవి సంపాదించుకున్నాడు. పాపం ఏదో మంత్రి అయ్యాడు కదా అని చెప్పి ntr గారు పిలిచి పిల్లనిచ్చారు. పిలిచి పిల్లనిచ్చిన తర్వాత ntr గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. పెట్టినప్పుడు ఈయన కాంగ్రెస్లోనే ఉండి ఏంటి అసలు మా మామ రంగులు పూసుకునేవాడు, అదేవిధంగా నటుడు, ఆయన్ని ఓడించడం పెద్ద కష్టమేం కాదు చూడండి అని చెప్పి బీరాల బలికి మొత్తానికి చంద్రగిరిలో పోటీ చేసి అయిపోయాడు. ఒక సామాన్య కార్యకర్త, అతను ఎవరో కూడా తెలియదు, సుబ్రహ్మణ్య నాయుడు ఏదో ఉంది. ఆయనకి తెలుగుదేశం పార్టీ సీట్ ఇస్తే ఆయన చేతిలో ఘోరంగా ఓడిపోయి అక్కడి నుంచి కుప్పం పారిపోయాడు. కుప్పం పారిపోయి ఏంటి అక్కడ కూడా వరుసగా గెలుస్తున్నాడండి ఏంటని చూ చూస్తే అక్కడ పక్కనుండేటువంటి తమిళ ఓట్లన్నీ కూడా చేర్చుకుని అరవై వేల ఓట్లు చేర్చుకొని అక్కడి నుంచి ఆ ఓట్లతో ప్రతిసారి ఎలక్షన్ రావటం, ఆ తమిళ ఓటర్లు వచ్చి ఓట్లు వేయటం, కాముగా వెళ్ళిపోవటం డబ్బులు తీసుకొని. ఈ విధంగా అంటే మొదటి నుంచి కూడా ఇతని అక్రమ విధానాలు ఎలా కొనసాగుతున్నాయో ఒక్కసారి నేను చెప్పాలని, గుర్తు చేయాలని ప్రజలకి మరొకసారి అని చెప్పి చెప్తా ఉన్నాను. తర్వాత కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశంలో పార్టీ రావటానికి ఓ పెద్ద డ్రామా నడిచింది. ntr గారు చెప్పారు కదా, నాకంటే చాలా పెద్ద నటుడు నా అల్లుడు అని చెప్పి. అది వాస్తవం. ఈయన వివిధ విశ్వరూపాలన్నీ కూడా మనం చూస్తానే ఉన్నాం. ఇప్పుడు కూడా కళ్ళకు కట్టినట్టు ఎన్ని డ్రామాలండి. సింగపూర్ పోతే ఒక డ్రామా, సింగపూర్ నుంచి వస్తే ఒక డ్రామా, తర్వాత వేరే స్విట్జర్లాండ్ పోతే ఒక డ్రామా, స్విట్జర్లాండ్ నుంచి వచ్చాక ఒక డ్రామా, ఇతరుల మీద ఇతర పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడానికి పెద్ద డ్రామాలు. లిక్కర్ కేసు చూస్తానే రోజుకు పెద్ద డ్రామాలు. ఆస్కార్ అవార్డు ఇచ్చేంత స్థాయిలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అతని కొడుకు నటన ఇంకెందుకులేండి, అంత అద్భుతంగా అంత సహజంగా నటిస్తా ఉన్నారు వాళ్ళు.
అయితే ఆ తెలుగుదేశం పార్టీ రావటానికి భార్యను అడ్డం పెట్టుకున్నాడు. ఆ రోజు భార్యను అడ్డం పెట్టుకొని ఆమె ఇంక తండ్రి దగ్గర అలిగి, నేను అన్నం తిన్ను, మంచినీళ్ళు కూడా తాగను, నా భర్తను పార్టీలో తీసుకోవాల్సి. నిజానికి అప్పుడు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఒక రూల్ ఉంది వాళ్ళకి. ఏంటంటే యాంటీ కాంగ్రెస్ లో ఆవిర్భవించినటువంటిది తెలుగుదేశం పార్టీ, ntr గారు ఆత్మగౌరవం అనే నినాదంతో. అలా వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ లో ఉండే వాళ్ళని తీసుకోకూడదనేటువంటి ఒక రూల్ పాస్ చేసుకున్నారు వాళ్ళు. అలాంటి దాన్ని కూడా వైలెట్ చేసి పక్కన పెట్టేసి, ఆ తర్వాత ఈమె కూతురు కదా, కూతురు ఏడ్చేసరికి తండ్రి ఏం చేశాడు, జాలితో కరిగిపోయాడు. అక్కడ కూడా చిన్న ఇది చేసి మేనేజ్ చేసి ntr గారు లాంటి ధర్మమూర్తి కూడా అల్లుడు కోసం చిన్న తప్పు చేయాల్సి వచ్చింది ఆ టైంలో. మొత్తాన్ని పార్టీలోకి వచ్చాడు. వచ్చిన దగ్గర నుంచి ఇతను అధిక ఇతని చూపు ntr అధికారం మీదే, ఏ విధంగా ఈ పార్టీ నేను కైవసం చేసుకోవాలి ఎట్లా అని. అప్పటి వరకు ntr గారికి సెకండ్ ప్లేస్లో ఉండే చాలా మంచి సీనియర్ లీడర్స్. ఆ సీనియర్ లీడర్స్ ఎవరంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒకరు, ఉపేంద్ర గారు ఒకరు, అదేవిధంగా జానారెడ్డి గారు ఒకరు, ఇంకా ఉన్నారు చాలా మంది, వసంత కృష్ణ ప్రసాద్ కృష్ణమోహన్ ఏదో ఉన్నారు, వసంత నాగేశ్వరరావు గారు, ఇట్లా సీనియర్స్ చాలా మంది ntr గారికి లాయలిస్టులుగా ఉండేవాళ్ళు వాళ్ళంతా కూడా. మరి సెకండ్ ప్లేస్ లో సరే నాదెండ్ల భాస్కరరావు గారు అయితే మెయిన్ ప్లేస్ లో ఉన్నారు. ఆయన ntr గారి తర్వాత నాదెండ్ల భాస్కరరావు గారే. మరి ఆయన ఎట్లా పోయారు, ఆయన వెన్నుపోటు పొడిచాడని చెప్పి ఒక కార్యక్రమం నడిచింది. అది ఎవరికి కూడా ఇప్పటి వరకు కూడా సరిగా అర్థం కాని పరిస్థితుల్లోనే జరిగింది. అందువల్ల నాదెండ్ల భాస్కరరావు గారిని పక్కన పెడదాం, పోనీ ఆయన చేసిన వెన్నుపోటు అనుకుందాం సపోజ్, కానీ దాని వెనక చంద్రబాబు ఎంత డ్రామా నడిపించాడనేది ఇంకా అది బయటికి రాలేదు కనుక మాట్లాడబోతున్నాం. కానీ మరి నల్లపరెడ్డి గారిని బయటికి, శ్రీనివాసరెడ్డి గారిని బయటికి పంపించడానికి ఒక పెద్ద డ్రామా. అంటే ntr గారి ప్రక్కన సెకండ్ ప్లేస్ లో ఎవరు ఉండటానికి వీల్లేదు, ఆ ప్లేస్ అంతా తను ఆక్యుపై చేసుకోవాలా, పూర్తిగా అధికారం అంతా గుప్పిట్లో పెట్టుకోవాలి, పార్టీలో వ్యక్తులందరూ తన దగ్గరికే రావాలి, తన చెప్పు చేతుల్లో ఉండాలి. అంటే అప్పటి నుంచే ఎటువంటి భయంకరమైన కుట్రకి ఇతను తెర తీశాడంటానికి ఇది స్పష్టమైన చరిత్ర. ఇదంతా కూడా ఎక్కడ నేను చెప్పింది ఒక్క మాట కూడా అబద్ధం లేదు. మీరు చూడండి ఒక్కసారి వెళ్ళి వెళ్ళిన ప్రతి పార్టీ వదిలిపెట్టి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబునే తిట్టెళ్ళారు. మీరు ఆనాటి పేపర్లు పరిశీలిస్తే మీకు ఆ న్యూస్ తెలుస్తుంది. ఇతని వల్లే మేము బయటికి వెళ్ళాం, ఇతని ప్లాన్ ప్రకారం మమ్మల్ని బయటికి పంపించాడు. పాపం నల్లమోతు శ్రీనివాసరెడ్డి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఆయన పడకటింట్లో కూడా ntr ఫోటో పెట్టుకుని అంత ఆరాధించేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తే బయటికి వెళ్ళిపోయాడంటే మీరు ఆలోచించండి. అలాగే ఉపేంద్ర గారు మహామేధావి అని పేరు ఆ రోజుల్లో. అలాంటి ఆయన అసలు ఉద్యోగం, రైల్వే ఉద్యోగాన్ని వదిలేసి ntr గారు వీర వీరాభిమాని, అతను వచ్చి పార్టీలోకి అతను బయటికి వెళ్ళిపోయాడు.
ఇలా ntr గారు పక్కనున్న వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేసి ఎక్కువ నారాయణ ఈయనొక్కడే మొత్తం పెత్తనం. ఇక పాపం ntr గారు ఇంకెవరి మీద డిపెండ్ అవ్వాలి, సొంత అల్లుడు కదా. అందులో సీనియర్స్ అంతా బయటికి వెళ్ళిపోయారు, జానారెడ్డి గారు వెళ్ళిపోయారు. ఎవరి మీద ఆధారపడాలంటే ఇక అల్లుడే దిక్కయ్యాడు. అందుకని మొత్తం ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చి, నాయన నువ్వే చూడు పార్టీ అంతా, ఎవరు వచ్చినా కూడా అదిగో అబ్బాయి దగ్గరికి వెళ్ళండి, చంద్రబాబు దగ్గరికి వెళ్ళండి అని చెప్పేవారు. ఇట్లా అతను పార్టీలో ఒక పార్టీ మీద ఒక పట్టు సాధించుకుంటూ వస్తున్నాడు. తనకిష్టమైన వాళ్ళందరినీ కమిటీల్లో వేసుకోవడం ప్రారంభించాడు. ఎందుకంటే అతని ఒకటే ఉంది, అతని గోలు ఏంటి, సీఎం పోస్టు. మొదటి నుంచి కూడా పాపం అమాయకుడైనటువంటి ntr గారు ఇతని దుర్మార్గాన్ని కనిపెట్టలేకపోయాడు. ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు మనకు వెన్నుపోటు పొడుస్తారని మనం ఊహించలేము. కానీ ఇంట్లో ఉండే వాళ్ళ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయని మనం ఈ మధ్య కూడా చూస్తూనే ఉన్నాం వైఎస్ఆర్ ఫ్యామిలీలో కూడా. అందువల్ల దారుణంగా ఇట్లాంటి మో వెన్నుపోటుకి అప్పటి నుంచే శ్రీకారం చుట్టాడు. దానికి ఎవరు కావాలి? అదిగో పత్రికలు కావాలి, ప్రచారానికి పబ్లిసిటీకి పత్రికలు కావాలి. అందువల్ల ఈనాడు అప్పటికే ntr గారితో ఈనాడు విభేదించి ఉన్నాడు రామోజీరావు. ఎందుకంటే ఆయన చెప్పిన పనులు ఈయన చేయలే. వందల ఎకరాలు ఆయన అడిగితే ntr ఒప్పుకోరు. మన జగన్మోహన్ రెడ్డి గారు లాగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్యాయాన్ని ఒప్పుకోరు గనకనే కుటుంబం దూరమైంది, అది వేరే విషయం. ఆ రోజు కూడా సేమ్ అంతే, ntr గారు ఒప్పుకోలేదు, నీ ఇష్టం వచ్చినట్టు పేదవాళ్ల భూములు ఎలా ఆక్రమిస్తావు అని చెప్పి ఆయన ఒప్పుకోలేదు. దాంతో ఇక రామోజీ కక్ష కట్టాడు, ఈయన దించేయాలి ఎట్లయినా, ntr మళ్ళీ రాకూడదు పదవిలోకి, ఆ స్థానంలో ఒక కీలు బొమ్మను పెట్టాలా, తన చేతిలో పూర్తిగా ఆటలాడేటువంటి ఒక బొమ్మ కావాలా. అది ఎవరంటే అధికారం కోసం వెంపర్లాడేటువంటి వాడు, ఏ స్థాయికైనా సరే అధికారం కోసం దిగజారిపోయేవాడు, ఆఖరి కాళ్ళ దగ్గర కూర్చోవడానికి కూడా సిద్ధపడేటువంటి వాడు ఎవరున్నారని ఆలోచిస్తే ఇదిగో దొరికాడు, చంద్రబాబు దొరికాడు. ఈ చంద్రబాబుతో మంతనాలు, ఇద్దరు కూడా మంతనాలు చేసుకున్నారు. ఇంతలో ntr గారు ఆరోగ్యం బాగాలేక నన్ను పెళ్లి చేసుకున్నారు ఆయన. వాళ్ళు ఊహించలే ఇలా జరుగుతుందని. ఎందుకంటే ntr గారు ఆరోగ్యం బాగాలేదు, ఆయన పడిపోతే శుభ్రంగా మేము వచ్చి ఇదంతా కూడా ఈ పార్టీ మీద పెత్తనం చేసి పేరు ఆయిందను, ఓట్లు మాయి అధికారం మాది అనుకోని చెప్పి అనుకున్నారు. వాళ్ళు ఊహించని విధంగా ntr గారు నన్ను పెళ్లి చేసుకుని ప్రజల్లో తీసుకెళ్లారు. ఆయన ప్రజల్లో తీసుకెళ్తే అదొక స్పెషల్ అట్రాక్షన్ అయిపోయింది, బాగా స్పెషల్ అట్రాక్షన్ అయింది. దాంతో జనాలు లక్షల లక్షలు అసలు వాళ్ళు అసలు సభలకు నన్ను పోనీయకుండా చేయటానికి కూడా భయంకరమైన కుట్ర చేశారు ఈయన చంద్రబాబు గారు ఫస్ట్ నుంచి. అప్పటి నుంచే నా మీద, మా పెళ్లి దగ్గర నుంచి నా మీద వ్యతిరేక వార్తలు ప్రారంభమైపోయినాయి ఈ రెండు పేపర్లో కూడా. ఎప్పటికప్పుడు ntr ఖండించారు. అయితే ఈ ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన, ఆ రిజల్ట్ ఏంటనేది ఎలక్షన్లో చూశారు. ఎలక్షన్లో ఎన్ని ఆ రోజుల్లో రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గాను ఒక సీట్ ఏదో కంటెస్ట్ చేయలేదు అప్పుడు, రెండు వందల తొంభై మూడు సీట్లకు గాను కమ్యూనిస్ట్ పార్టీలు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి రెండు వందల యాభై ఆరు సీట్లు గెలుచుకున్నారు. అదొక రికార్డు, విక్టరీ కాదు హిస్టరీ. అట్లాంటి గెలుపులో మరి నేను భాగస్వామి ఉన్నాను కదా. ఆ రోజు నన్ను వెంట పెట్టుకునే ఈ చంద్రబాబు రాలేదు, ఈ దగ్గుబాటి రాలేదు, కొడుకులు రాలేదు, ఎవరు రాలేదు కదా. మేమంది ఇద్దరమే కదా మొత్తం రాష్ట్రం, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంతా పర్యటించాము. ఈ ఉమ్మడి రాష్ట్ర పర్యటనలో మొత్తం లక్ష్మీపార్వతి ntr గారికి అండగా నిలబడింది. అదేవిధంగా అనేక ఉపన్యాసాలు చెప్పి ప్రజలను ఉత్తేజపరిచింది. అంత చేసి పార్టీకి ఎంతో సేవ చేసి అంత గెలుపు కారణం నేను కూడా ఉన్నాను అందులో ఉడత సాయంలాగా. అలాంటి నా మీద భయంకరంగా అధికారం వచ్చిన దగ్గర నుంచి రాజ్యాంగేతర శక్తి అని ఒకటి సృష్టించారు. ఎక్కడ రాజ్యాంగేతర శక్తిగా ఈమె వ్యవహరించిందో ఒక్క సాక్ష్యం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒక్క సాక్ష్యం కూడా వాళ్ళు బయట చూపించలేకపోయారు. ఈరోజు జగన్ గారి మీద ఏ విధంగా అయితే ఇన్ని అబద్ధాలు, లిక్కర్ కేసు ఒకటి మోపి, అబద్ధపు కేసు, అక్రమ కేసు ఒకటి మోపి, ఇష్టం వచ్చినట్టుగా రోజుకు ఒక ఏదో కారణాన్ని చూపిస్తూ అబద్ధాల సాక్ష్యాలను తీసుకొస్తూ మరి అరెస్టులు చేస్తూ విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇదే పద్ధతి. ఇక ఫైనల్గా ఏంటంటే అతనికి ఏ విధమైన సెంటిమెంట్స్ లేవు. అధికారం అనే సెంటిమెంట్, అధికారం ఎందుకయ్యా అంటే అవినీతి డబ్బు సంపాదించడానికి. అవినీతిలో డబ్బు ఎందుకు సంపాదించాడు? అతని గోల్ ఒక్కటే. ఆ రోజుల్లో రెండు ఉండే అనేవారు, ఒకటి అది చెప్పకూడదు, అది నేను చెప్పను, బాగుండదు. రెండోది ఏంటంటే బిల్ గేట్స్ మించినటువంటి ధనవంతుడు కావాలి ఈ ప్రపంచంలో. అందువల్ల ధనవంతుడు కావాలనేటువంటి ఒకే ఒక లక్ష్యం ఇతను బాల్యం నుంచి. అతి పేదరికంలో పుట్టాడు, కనీస అవసరాలు కూడా అందించలేనటువంటి సామాన్య కుటుంబం అది. రెండు ఎకరాలు, ఆ రెండు ఎకరాల్లో అంత పెద్ద పెద్ద కుటుంబం బతకాల. అందువలన ఇతను ఎవరో సాయం చేస్తూ ఉంటే చదువుకుంటా బయటకు వచ్చాడు. వచ్చినప్పుడు కూడా అక్కడ హాస్టల్లో ఎక్కడ ఎస్వి యూనివర్సిటీలో అనేక కుల కుల గొడవలు సృష్టించాడు. రెడ్లు కమ్మ అంటూ ఈ మధ్య లేనిది కూడా, అంతకుముందు ఏమీ లేవు. అట్లాంటి చోట ఇతని ప్రయోజనం కోసం ఇక ఆ స్టూడెంట్స్ ఇచ్చే డబ్బులతో తన పబ్బం గడుపుకుంటూ ఈ విధంగా ఒక కులతత్వాన్ని రెచ్చగొట్టి వాళ్ళ మధ్య గొడవలు పెట్టి ఈరోజు చూస్తున్నాం కదా, మాదిగా మాల ఈ రెండింటిని కూడా ఎవరు విడదీశారు? చంద్రబాబు నాయుడే కదా. కేవలం తన స్వార్థం కోసం ఇద్దరు అన్నలదమ్ముల్లా కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళిద్దరినీ కూడా వర్గీకరణ పేరుతో విడదీసి పడేశాడు. ఈయన తర్వాత అసలు గోలు పెట్టుకున్నాడుగా, లక్ష్మీపార్వతి నేను రావడంతో ntr పదవికి ఎసురు పెట్టేశాడు. పెట్టిన తర్వాత అక్కడి నుంచి ntr గారు కొంచెం మేలుకున్నాడు. మేలుకొని వాళ్ళ పార్టీని సస్పెండ్ చేశాడు ఐదుగురు మినిస్టర్ని, చంద్రబాబు, అదే అశోక్ గజపతిరాజు. ఈ ఈ అశోక్ గజపతిరాజు కూడా ఇతన్ని మించిన అబద్ధాలు కోరు, చాలా పెద్ద అబద్ధాలు కోరు, మోసగాడు. అదేవిధంగా దేవేంద్ర గౌడు, ఇంకోళ్ళు ఉన్నారు, అతను ఎవరు నల్గొండ ఆయన రెడ్డి, మాధవరెడ్డి మాధవరెడ్డి ఇలా ఐదుగురిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. చేసినా కూడా గవర్నర్ను కూడా కన్విన్స్ చేసుకుని ఆ రోజు ntr చేసిన తర్వాత ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారండి వాళ్ళని ఈ పార్టీకి అధ్యక్షులుగా? కానీ చేసేసారు. అన్ని మేనేజ్ అన్ని మేనేజ్ చేసుకోవటమే. అటు గవర్నర్ని, తర్వాత తర్వాత ఎలక్షన్ కమిషన్ని, ఇన్ని రకాలుగా. ఆ తర్వాత ntr గారు అసలు ఆయన బ్రతికుండగా ఇంటికి పెద్ద, ఈ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, ఆయన ఆ విధంగా అతి దారుణంగా వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులేసి అవమానం చేసి, తర్వాత ఆయన బ్యాంకు ఖాతాలో ఉండేటువంటి డబ్బులు మొత్తం కూడా పార్టీ సొమ్మంతా కూడా స్టే ఆర్డర్ తెచ్చి చేస్తే తట్టుకోలేక అవమానాలు ఆయన గుండెకి చనిపోయారు. అతనికి కావాల్సింది అదే కదా. అతనికి ఏంటంటే ఎవ్వరు నిష్కంటకంగా ఉండాలి, పార్టీలో ఎవరు అడ్డు ఉండకూడదు. నేను వచ్చేసరికి నేను అడ్డవుతానని అతను అనుకున్నాడు. ntr గారికి లక్ష్మీపార్వతి అంటే ఇష్టం కనుక నెక్స్ట్ ఈమెకి ఏదన్నా పదవి గట్టి పెడతాడేమో. నిజంగానే ntr గారు రెండుసార్లు ఆఫర్ ఇచ్చినా కూడా నేను తీసుకోలే, నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదని ఆ రోజే చెప్పాను నేను. అయినా సరే లేనటువంటి కాంక్షను నాకు అంటగట్టారు. ఈమె అధికారం కోసమే వచ్చింది, డబ్బు కోసమే వచ్చింది అని. ఆ రెండు అబద్ధం అని చెప్పి కాలం కాలం కాలక్రమంలో అది కూడా అర్థమైపోయింది. ఈ రెండు కూడా ఆమెకి ఇంట్రెస్ట్ లేదనేది, నా దగ్గర డబ్బు లేదు, అధికార వ్యామోహం లేదని. అయినా సరే అవే మాట్లాడతారు. జగన్ గారు లక్ష కోట్లు లక్ష కోట్ల అవినీతి అంటూ ఏ విధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు కే కేసులన్నీ కూడా ఏమి లేదు ఏమి లేదని చెప్పి ఈడీ సిబిఐ అన్నీ కూడా చెప్పేసినా కూడా లక్ష కోట్లని ప్రచారం జరుగుతూనే ఉంది. ఈ పత్రికలను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా తర్వాత ntr చనిపోయిన తర్వాత చనిపో చనిపోకముందే ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన దగ్గర నుంచి ఇతని పరిపాలన ఎంత దరిద్రంగా ఉందంటే చక్కగా కలిసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇతని పరిపాలన భరించలేక ప్రత్యేక రాష్ట్రం కావాలనే వాదం అప్పుడు వచ్చింది తెలంగాణ. అంతకుముందు ఉంది, లేదని కాదు, ఊపందుకుంది మళ్ళీ చంద్రబాబు టైంలో. ఎందుకంటే అంత దరిద్ర పరిపాలన ntr టైంలో అంత రాలేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా అంత లేదు. ఇతని టైంలోనే కొన్ని వేల మంది రైతులు అక్కడ ఇక్కడ చచ్చిపోయారు, కరెంటు లేదు, అనేక సమస్యలు. అంటే పరిపాలనలో పరమ అసమర్థుడైనటువంటి ఇతను పరిపాలన చేత కాదు, ఆశ తప్ప, అధికారం కోసం వెంపర్లాట తప్ప ఇతనికి పరిపాలన చెయ్యాలి, ప్రజలకు ఏదో చెయ్యాలి మంచి అనేది ఏనాడు లేదు. ఇతని హయాంలో ఒక్క ప్రాజెక్టు, ఒక్క పదివేల కోట్లతో ఒక్క ప్రాజెక్టు కూడా రాలేదు, తీసుకురాలేదు. బిల్ గేట్స్ని, బిల్ క్లింటన్ని వీళ్ళందరినీ తీసుకొచ్చి సభలో కూర్చోబెట్టాడు. సత్యం రామలింగరాజును పక్కన కూర్చోబెట్టాడు. ఆయన చేత అరవై కోట్లు కొడుకు సర్టిఫికెట్ కోసం అక్కడ కట్టించాడు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి సర్టిఫికెట్ ఇచ్చారు. ఎందుకంటే అతనికి చదువు అసలు ఎప్పుడూ కూడా పరీక్షలో పాస్ అయిన బాపతే కాదు లోకేష్. అలాంటి వాడిని కూడా ఇలా ప్రమోట్ చేసుకుంటూ చేశాడు. తర్వాత అది వరల్డ్ బ్యాంకులో ఉద్యోగానికి పెట్టాడు. వాళ్ళు మూడు రోజుల్లోనే ఇంటికి పంపించారు అతని సమర్థత చూసి. అలాంటి వాడిని ఈ రోజు రాష్ట్రం మీద, ఈ ప్రజల మీద బలవంతంగా రుద్దటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. పార్టీ వ్యవస్థాపకుడు ఎవరు? ntr. ఈ పార్టీని స్థాపించి వాళ్ళ వంశం, నందమూరి వంశం మొత్తాన్ని కూడా బానిసల్లాగా చేసుకొని తిప్పుకుంటా ఉన్నాడు. ఈ రోజు నారావారు అవినీతిలో సంపాదించిన డబ్బుతో వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ మళ్ళీ అధికారానికి ఆ టైం వచ్చేసరికేమో అన్ని పార్టీలు ఇతను అసలు పొత్తు పెట్టుకుని ఒక్క పార్టీ ఏముంది? ఎంత పచ్చి అవకాశవాద రాజకీయాలంటే ఇతను మనం కళ్ళ ముందే చూస్తా ఉన్నాం. పరిపాలన చేత కాదు, ప్రజల్ని సర్వనాశనం చేస్తాడు. ఆ రోజు కూడా వ్యవసాయ రంగం నాశనం అయింది, పూర్తిగా పరిశ్రమలు రాలేదు, ఉన్న పరిశ్రమలు పోయినాయి. ఎంత మంచి మంచి కంపెనీలు అంతకు ముందు వచ్చినాయో కాంగ్రెస్ టైంలో, అలాంటి కంపెనీలు అలాగే మొత్తం వెళ్ళిపోయినాయి, మూసేశారు. అలాంటి వాడు ఏమి చేతగాని వాడు తర్వాత మళ్ళీ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్ చేయటానికి, విడిపోవటానికి కూడా ఇతనే కారకుడయ్యాడు. ఇక్కడుండేమో మమ్మల్ని వేరు చేస్తారని ఇక్కడ తిడతాడు, అక్కడికి పోయేమో నా వల్లే వచ్చిందని అక్కడ మాట్లాడతాడు. ఈ రెండు నాలుకల ధోరణి, ఈ అబద్ధాలు ప్రతి కొనసాగుతూనే ఉన్నాయి. ఆశ్చర్యం ఏంటంటే ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత పాకిస్తాన్లో పత్రికలు కూడా ఇతను పొగుడుతూ రాసినాయి. ఇది ఎవరికి అర్థం కానటువంటి విషయం. ఎందుకు పొగుడుతున్నాయంటే ఇతను ప్రతి నెల కూడా ఢిల్లీలో దాదాపు అన్ని దేశాల వాళ్ళు ఢిల్లీలో ఉంటారు జర్నలిస్టులు, వాళ్ళందరికీ కూడా శాలరీ లాగా పంపించేవాడు డబ్బులు, అన్ని దేశాలకు జర్నలిస్టులు కూడా. అందుకనే తొంభై దేశాలు తొంభై దేశాలు నా న్యూస్ అని మొన్న చెప్తా ఉన్నాడే, ఈ తొంభై దేశాలకి ఇతను డబ్బు జర్నలిస్టులు పంపించాడు అనమాట. కొంతమంది నిజమైన నిజాయితీ పరులైన జర్నలిస్టులేమో ఆ డబ్బు తీసుకోలేదు, నిజాయితీ వాళ్ళ వార్తలు రాస్తూనే ఉన్నారు. కానీ కొంతమంది మాత్రం అమ్ముడు పోయినటువంటి జర్నలిస్టులు ఇతను ఏమి ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు, ఓ పొగుడుతూనే ఉన్నారు. అలాగే విడిపోయిన రాష్ట్రానికి ముఖ్యమంత్రి మళ్ళీ bjpని తిడతాడు, bjpతో పొత్తు పెట్టుకుంటాడు. ఈ విధంగా పొత్తు పెట్టుకుని మళ్ళా వచ్చాడు. మళ్ళా వచ్చి ఏం చేశాడు? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వెళ్ళిపోయాడు. ఎక్కడ ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరలేదు. ఈ రైతుల రుణమాఫీ అన్నాడు, ఒక్కటి లేదు, ఆరు వందల యాభై హామీలు ఇచ్చి అర అర కూడా అతను పూర్తి చేయనటువంటి అధ్వాన్న పరిపాలన ఆ రోజు అందించిపోయాడు. ఆ తర్వాత ఇక ఇతనే ఆ పెద్ద అబద్ధాల కోరు అనుకుంటే ఇతని కొడుకు అతన్ని మించిన అబద్ధాల కోరుగా తయారు చేశాడు. తండ్రే ఒక పెద్ద అబద్ధాల ఫ్యాక్టరీ అది. అలాగే ఇతను అంతకు మించినటువంటి పెద్ద ఫ్యాక్టరీగా తయారు చేస్తున్నాడు. మంచి రాజకీయవేత్తగా తయారు చేయటంలో, అబద్ధాలు చెప్పడంలో ఎంత ఎక్స్పర్ట్ తనో అంతకంటే ఎక్స్పర్ట్గా శిక్షణ ఇస్తా ఉన్నాడు కొడుక్కి. నిన్ననే కదా చూసాము సింగపూర్ పర్యటన. సింగపూర్ పర్యటనకు తండ్రి కొడుకులు ఓ చాలా గొప్పగా వెళ్ళారు. అక్కడ ఏదో డ్యాన్సులు పెట్టుకున్నారు, బ్రహ్మాండంగా ఊరేగింపులు పెట్టుకున్నారు, తెలుగు వాళ్ళతో ఏదో డబ్బులు ఇచ్చి మేము చేసుకుంటారు వాళ్ళు.
తర్వాత ఏదో సమావేశాలు అన్నారు ప్రభుత్వంతో. ప్రభుత్వం ఏం చెప్పింది చాలా స్పష్టంగా, మీతో మేము పెట్టాము, మీ రాజధాని డెవలప్మెంట్లో మేము భాగస్వామ్యం వహించమని చాలా స్పష్టంగా. ఎందుకంటే ఈశ్వరన్ లాంటి అవినీతి పరుడు ఇతని ఫ్రెండు, అతనే జైల్లో ఉన్నాడు అరెస్ట్ అయ్యి. అంటే ఇతనెంత పెద్ద అవినీతి పరుడని సింగపూర్ ప్రభుత్వానికి తెలియదా? చక్కగా గుర్తించారు కనుకనే తీసి పడేశారు, మేము కా ఇన్వాల్వ్ కాలేము అని చెప్పి. కానీ ఇక్కడికి వచ్చి లోకేష్ ఏం చెప్తాడండి, మురళీకృష్ణ అని ఎవరో ఒక అతను లెటర్ రాశాడు సింగపూర్ ప్రభుత్వానికి, అందువలన ఆ లెటర్ చూసి వీళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారని అంటాడు, వాళ్ళు ముందుకు రాలేదని అంటాడు. కానీ ఏబిఎన్ ఇవి పేపర్ టీవీ ఫైవ్ వాళ్ళు ఏమంటారంటే అద్భుతంగా వాడెవడు సాంబశివుడు, ఎవడి పేరు సాంబశివరావు, అతను అతను ఎట్లా పొగుడుతాడంటే అద్భుతంగా సింగపూర్తో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు జరిగినటువంటి చర్చల్లో చంద్రబాబు గారికి అత్యంత ప్రాధాన్యతనిచ్చిన చంద్రబాబు ఏది సింగపూర్ ప్రభుత్వం ఎన్ని అన్నిటినీ కూడా వాళ్ళు ఒప్పుకొని సంతకాలు పెట్టేశారు. అందువలన అమరావతి డెవలప్మెంట్లో పూర్తిగా సింగపూరు ప్రభుత్వము ఇన్వాల్వ్మెంట్ అవుతుంది అని చెప్పి వాళ్ళ వార్తలు. నేను ఇందాక చెప్పాను, ఫస్ట్ నుంచి ntr మీద లక్ష్మీపార్వతి మీద ఏ మీడియా అయితే అబద్ధాలు రాసి రాసి మా మా వ్యక్తిత్వాల్ని హననం చేసి ఇతను నిలబెట్టడానికి ప్రయత్నం చేసినాయో అదే మీడియా ఈరోజు మరి అదే విచ్చలు విడితనం, అదే అబద్ధాలు. ఎక్కడైనా మీడియా అంటే ఒక గౌరవం ఉండాలి బాబు. మీ అందరికి గుర్తుందో లేదో నాకు తెలీదు, కాశీనాథ నాగేశ్వరరావు పంతులు గారని మొట్టమొదట ఆంధ్రప్రదేశ్లో పత్రిక స్థాపించారు, ఆంధ్రపత్రిక దాని పేరు. ఆ ఆంధ్రపత్రికలో దాని మీద ఫస్ట్ పేజీలో ఒక పద్యం ఉంటుంది, భారతంలో ఒక పద్యం. అదేంటంటే, ఒరులేయ యొనరించిన నరవర తన మనమున కప్రియమగు తానొరుల కవి సేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. ఎంత చక్కటి పద్యం అంటే ఇది. ఎవరి వల్ల నీకు బాధ అనిపిస్తా ఉందో, బాధ కలుగుతా ఉందో, అలాంటిది నువ్వు ఇతరులను బాధ పెట్టవద్దు అని భారతం చెప్తా ఉందన్నమాట. కనుక అది చాలా అధర్మం అవుతుంది నువ్వు ఇతరులను పీడించటం, వేధించటం. కనుక మీడియా అనేది ఎలా ఉండాలి అంటే, మీడియా అని దాని పేరే మీడియా అంటే మధ్య పాత్ర అని అర్థం. మీడియా అంటే మధ్య పాత్ర అని. అందువలన ఇటు అటు రెండు బ్యాలెన్స్. ఆనాటి పత్రికలన్నిటి మనం ఉదాహరణ తీసుకుంటే బ్యాలెన్స్, ఇద్దరు వార్తలు వేసేవాళ్ళు, వాళ్లే మాట్లాడినేసేవాళ్ళు, వీళ్లే మాట్లాడినేసేవాళ్ళు. అది ntr గారి వరకు కూడా కొనసాగింది. ఎప్పుడైతే ఈ ఈ విషపత్రికలు రెండు పుట్టినాయో, ఈ రెండు పత్రికలు కూడా వీళ్ళ చరిత్ర ఇంకా భయంకరమైనవి. ఈ స్థాపించినటువంటి వాళ్ళు ఎంత ఘోరమైనటువంటి తప్పులు చేశారో, ఎన్ని పాపాలు చేశారో అది మనం రోజు వార్తల్లో చూస్తాం, అది మీకు కూడా తెలుసు. ఇలాంటి వీళ్ళు ఒక డొక్కు సైకిల్ మీద పోయే రాధాకృష్ణమూర్తి ఎన్ని ఎన్ని ఎదవ పనులు చేశాడో నాకు తెలుసు అదంతా కూడా. ఎందుకంటే అతని హిస్టరీ మొత్తం నా దగ్గరే ఉంది. అలాంటి వాడు డొక్కు సైకిల్ మీద పోయాడు, ఎవరో ఐదు వందలు ఇస్తే వెళ్ళి పెళ్లి చేసుకొచ్చిన వాడు ఈ రోజు వేల కోట్లకు ఎగబాకాడు. వీళ్ళంతా చాలా నీతులు చెప్తారు ఈ సమాజానికి. మీడియా అనేటువంటి ఒక పనికి మాలిన ఓ మీ దాన్ని తయారు చేసుకుని వాళ్ళు, అది కూడా ఒక పనికి మాలిన మీడియాను తయారు చేసుకొని దానికి ఒక మీడియాను ఒక పేరు ట్యాగ్ తగిలించుకొని దాని పేరుతో వీళ్ళు ఆడుతున్న నాటకాలు, వీళ్ళు సమాజానికి చేస్తున్న ద్రోహం, విచ్చలవిడితనం, బరి తెగింపు వార్తలు, ఇంతకంటే హీనమైనటువంటి నాకు తెలిసి ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా ఇంత హీనమైనటువంటి మీడియా లేదు. ఇక ఇదొచ్చింది సోషల్ మీడియా. ఆ సోషల్ మీడియా అంతా కూడా ఐటీడీపీ క్రింద కొన్ని లక్షల మందికి వాళ్ళు మరి జీతాలు ఇస్తూ దాని ద్వారా వ్యక్తిత్వ హననాలు ఎంత దారుణం అంటే మహిళల మీదే. ఎదవలు ఎక్కడ కూడా ఎంత అసమర్థులని చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఎప్పుడైతే మహిళలు మీరు విమర్శిస్తా ఉన్నారో అది మీ డొలతనం బయటపడతా ఉంది. మీ పరిపాలన చేతగాక మీ అసమర్థ పరిపాలన కప్పిపుచ్చుకోవటం కోసం ఈ విధంగా అవతల వాళ్ళ మహిళల్ని వ్యక్తిత్వ హననం చేస్తే వాళ్ళ అవతల వాళ్ళు కొంచెం బలహీన పడతారేమో అనేటువంటి ఇదంతా కూడా లోకేష్ గారి చక్కగా హైయెస్ట్ డ్రామా అతను. అంటే ఎటువంటి సంస్కారంతో ఈ లోకేష్ రాజకీయాల్లోకి వచ్చాడో అర్థం చేసుకోండి. తండ్రిని మించిన అవినీతి పరుడుగా అతను తయారయ్యాడు. రాష్ట్రాన్ని లూటీ చేస్తా ఉన్నాడు అతను. ఈ రోజు ప్రతి దానిలో నుంచి షేర్ అతనికి వెళ్లాల్సిందే. శాండ్ వాళ్ళ ఇంటి పక్కనే కదా, ఈరోజు మన కరకట్టలో ఉన్నారు కదా, అదే అక్రమ కట్టడం. ఆ ఎప్పుడు అక్రమాల్లోనే వీళ్ళు చేస్తూ ఉంటారు, అదే అక్రమాలు చేస్తారు. ఆ పక్కనే ఉన్న ఇసుక రీచులు బోలెడు ఉన్నాయి కదా, అక్కడే వెళ్ళిపోతున్నాయి లారీలు లారీలు. ఎంత వాటా వీళ్ళకి వస్తా ఉందండి. అదేంటి మద్యం ఈరోజు అసలు మద్యం కుంభకోణంలో ఉన్నదే చంద్రబాబు నాయుడు. ఆ రోజు కేసు నడుస్తూ ఉంది. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టి ప్రభుత్వానికి ద్రోహం చేసినటువంటి వ్యక్తి. జగన్ గారు వచ్చిన తర్వాతే దాన్ని ప్రభుత్వం తీసుకొని చాలా పారదర్శకంగా అమ్మిస్తే అది కావాలని కేసు. అందువల్ల ఈరోజు అట్లాంటి దాంట్లో ప్రతి దాంట్లో వాటాలు బాగా డబ్బు వచ్చినప్పుడల్లా ఆ మధ్య ఎక్కడికో పోయారు, ఏదో స్విట్జర్లాండ్ ఎక్కడికో పోయారు. అంటే ఈ డబ్బుని తీసుకెళ్లి దాచిపెట్టుకోవటానికి నాకు తెలిసి ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా వీళ్ళ డబ్బు ఖాతాలు ఉన్నాయి. మొన్న మళ్ళీ సింగపూర్ పోయారు. అంటే ఓ పదివేల కోట్లు ఎంత వస్తాయి తీసుకొని ఇద్దరు ఫ్యామిలీ పేరుతో వెళ్తారు. ఫ్యామిలీ అంటే ఎవరు అబ్జెక్షన్ చేయరు అందులో, మరి వాళ్ళ పట్టుకోరు కదా విఐపీలను. మరి ఈ విధంగా వాళ్ళు రాష్ట్రాన్ని లూటీ చేస్తూ సిక్స్ ఫార్ములా పోయినాయి, ఏది వాళ్ళ హామీలు సెవెన్ సిక్స్ సెవెన్ ఇన్ని రకాలైన హామీలు అరకొరలుగా కొంచెం కొంచెం లక్షల మందిని తీసేస్తూ నిజంగా లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళకు అందట్లేదు. కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళ కోసమే వాళ్ళ పథకాలను కూడా అమలు చేస్తూ కొద్ది మందికే అందజేస్తూ ఈ రైతు నిన్న చూశాం కదా, రైతులకు ఇచ్చినటువంటిది పదమూడు వేల ఐదు వందలు జగన్ గారు ఇస్తే ఈరోజు ఐదు వేలు మాత్రమే ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది. ఎంత మోసం! లాస్ట్ ఇయర్ లేదు, ఈ సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరం అసలు ఇస్తారో చస్తారో కూడా ఎవరికీ తెలియదు. ప్రతి దాంట్లో కూడా అరకొరగా చేస్తూ ఈ విధంగా ప్రజల్ని మోసం చేస్తూ ఈ హామీలన్నీ కూడా తుంగలో దొక్కుతున్నటువంటి వీళ్ళు ఎంత అబద్ధాల ప్రపంచాన్ని సృష్టించుకొచ్చారో. మరి అతను తన కొడుకైనా మంచి ప్రయోజకుని చేస్తాడనుకుంటే వాడిని కూడా తీసుకొచ్చి ఈ విధంగా ఒక అబద్ధాల చట్రంలో బిగించేసి అతనే తన వారసుడిగా ప్రకటించుకొని రేపు ఇలాంటి వాడు ఇప్పటికే చంద్రబాబు పరిపాలన ఏంటో చూశారు జనం, విసిగిపోయారు. ఇతనంతటి ఇతను ఎప్పుడూ గెలవలేదని అందరికీ తెలిసిన సత్యం. ఎలా గెలుస్తాడనేది కూడా అందరికి మొన్న జరిగిన ఎలక్షన్స్ అయితే ఇప్పుడు ఈవీఎంల మీద చాలా పెద్ద రగడ జరుగుతూ ఉంది. అది బయటకు వస్తే వీళ్ళ పాపం ఏంటో పూర్తిగా పండినట్టే నాకు తెలిసి. ఈ ఎలక్షన్ ఈ ఎన్నిక ఆంధ్రప్రదేశ్ ఎన్నిక రద్దయితే మాత్రం అప్పుడు ఉంటుంది వీళ్ళది ఏంటి. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నిజంగా పరిపాలించినటువంటి వాడు, ప్రజల కష్టసుఖాలు ఆదుకున్నవాడు, కరోనాలో వాళ్ళకు అండగా నిలబడినటువంటి వాడు, ఇచ్చిన హామీల క్యాలెండర్ ప్రకారంగా ఒక్క డేటు కూడా తేడా లేకుండా అన్ని కష్టాల్లో ఉండి కూడా కేవలం వంద కోట్లు మాత్రమే కదా ఈ చంద్రబాబు ప్రభుత్వం మిగిల్చిపోయింది. అలాంటి దాన్ని అంత పెంచుకుంటూ పోయి చివరి అన్ని పథకాలను కూడా అమలు చేసినటువంటి ప్రజానాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎక్కడ? హామీలు ఇచ్చి ఎలక్షన్స్ ముందు అయిపోయిన తర్వాత వాటిని తుంగలో దొక్కి మరి ఈ విధంగా మోసం చేసేటువంటి ఈ చంద్రబాబు నాయుడు, ఇతను వారసుడిగా రాబోతున్నటువంటి లోకేష్ నాయుడు, వీళ్ళ లోకేష్ నాయుడు పరిపాలన ఇంకెంత అధ్వానంగా ఉంటుందో ప్రజలకు కూడా పూర్తిగా అర్థమైపోయింది. అందుకే ఎప్పుడు ఎలక్షన్ వస్తుందిరా బాబు అని దేవుడికి దండం పెట్టుకుంటున్నారు ప్రజలంతా కూడా. నేను కూడా ప్రజలను ఒకటే కోరుకుంటున్నా, పొరపాటును కూడా మళ్ళీ ఈ ఇద్దరిని, ఈ తండ్రి కొడుకుల్ని రాజకీయ రంగం నుంచి దూరంగా పంపాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే సమాజం సర్వనాశనం అయిపోయింది, వ్యవస్థలన్నీ నాశనం అయిపోయింది. ప్రతి దాంట్లో వీళ్ళ మనుషులేనా? సిబిఐలో కూడా వీళ్ళ మనుషులే ఉంటారు, ఈడీలో వీళ్ళ మనుషులే ఉంటారు. న్యాయ వ్యవస్థ అయితే చెప్పేదే లేదు. ఎన్నిసార్లు న్యాయ వ్యవస్థను తప్పుదారి పట్టించారు వీళ్ళ లాయర్లు వీళ్ళంతా కూడా. ఇలా డబ్బు సంపాదిస్తారు అక్రమంగా, ప్రజలను నోట్లో మట్టి కొడతారు. ఆ డబ్బు ద్వారానేమో వీళ్ళ పాపాలు కడుక్కోవడానికి ఈ విధంగా వ్యవస్థను తప్పుదారి పట్టిస్తూ ఉంటారు. సేమ్ అదే కదా ఇతని కొడుకు కూడా రేపు వస్తే ఏం జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. అందుకే పొరపాటును కూడా మళ్ళీ ఈ ఇద్దరు ఈ రాజకీయ జీవితంలో కానీ ఈ అధికారంలో కూడా రాకూడదు. ప్రజలందరూ కూడా మేలుకోవాలి. మంచి పరిపాలన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అబద్ధాల కోరు, అంతకుమించిన అబద్ధాల కోరు ఈ తండ్రి కొడుకులు ఇద్దరినీ కూడా రాజకీయాల నుంచి తరిమేయాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.